వ్యవసాయంలో నిష్ణాతులు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీకి సుశిక్షితులైన కార్యకర్తగా, నాయకుడిగా అన్ని విధాలుగా సమర్థవంతంగా తనకిచ్చిన బాధ్యతల్ని ఎలుగుబంటి వీరవెంకట సత్యనారాయణ గారు గతంలో నిర్వర్తిస్తున్న విధానం మనందరికీ తెలుసు. మరి 2014 ఎన్నికల తర్వాత అప్పటి వరకు మండల పార్టీ అధ్యక్షులుగా ఉన్న వ్యక్తి జడ్పీటీసీ సభ్యుడిగా ఎన్నికైన తర్వాత సత్యబాబు గారిని మనం ఆ రోజు మండల పార్టీ అధ్యక్షులుగా ఎంపిక చేసుకోవడం జరిగింది. వరుసగా దాదాపుగా ఈ 10 సంవత్సరాలు వారు మండల పార్టీ అధ్యక్షులుగా క్రియాశీలకంగా వ్యవహరిస్తూ మండలంలో అన్ని కార్యక్రమాలని, పార్టీ ఇచ్చిన కార్యక్రమాలను కానీ, అధికారంలో ఉన్నప్పుడు మరి ప్రభుత్వానికి, పార్టీకి, ప్రజలకి మధ్య వారధిగా పనిచేస్తూ ప్రభుత్వ కార్యక్రమాల్ని ముందుకు తీసుకెళ్ళడంలో, అభివృద్ధి కార్యక్రమాల్ని క్షేత్రస్థాయిలో ముందుకు తీసుకెళ్ళడంలో కృషి చేయడం జరిగింది. అదేవిధంగా మనం 2019 నుంచి 2024 వరకు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మన నియోజకవర్గంలో తీవ్రమైన అరాచకం ప్రబలుతున్న నేపథ్యంలో మక్కువని ధైర్యంతో మండల పార్టీ అధ్యక్షులుగా నిలబడి కార్యక్రమాలు నిర్వహించడమే కాకుండా మరి ఏదైతే ఎన్నికల ముందు మనకి అభ్యర్థిత్వ విషయంలో సందిగ్ధత ఏర్పడిందో ఆ విషయంలో కూడా నా వెన్నంటి నిలబడి నన్ను ముందుకు నడిపించిన వ్యక్తి ఎలుగుబంటి సత్యబాబు గారు. మరి తెలుగుదేశం పార్టీ వరుసగా 3 సార్లు ఎవరైతే అధ్యక్ష బాధ్యతలు చేపట్టారో వారిని కాకుండా కొత్త వారికి అవకాశం ఇవ్వాలని ఒక నిర్ణయం తీసుకోవడం, ఆ నిర్ణయంలో భాగంగా మరలా వారిని మండల పార్టీ అధ్యక్షులుగా కొనసాగించలేని పరిస్థితి ఏర్పడినప్పుడు వారికి తప్పనిసరిగా ప్రమోషన్ ఇవ్వాలి, అధికారిక పదవి ఇవ్వాలి అని ఒక ఆలోచన చేసి ఆత్మ కమిటీకి వారైతే సమర్థవంతంగా వ్యవసాయాన్ని గురించి సమగ్రమైన ఆలోచన ఉన్న వ్యక్తి, అభిప్రాయాలు ఉన్న వ్యక్తి, వారిని చేస్తే బాగుంటుందనే ఆలోచన అందరితో పంచుకున్నప్పుడు కూటమి అంతా ఏకగ్రీవంగా వారి అభ్యర్థిత్వాన్ని ఆమోదించడం, అదేవిధంగా 3 మండలాలకు సంబంధించిన నాయకులందరూ కూడా సత్యబాబు గారి అభ్యర్థిత్వం పట్ల హర్షాన్ని వ్యక్తం చేయడంతో వారి పేరుని ఖరారు చేయడం కూడా జరిగిందనేది ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. వారిపైన గురుతరమైన బాధ్యత ఉంది. ఇవాళ చైర్మన్గా బాధ్యతలు స్వీకరించిన సత్యబాబు గారు కానీ, అదేవిధంగా సభ్యులుగా ప్రమాణ స్వీకారం చేసిన 20 మంది పైన కానీ చాలా గురుతరమైన బాధ్యత ఉంది. ఇవాళ కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ వ్యవసాయానికి పెద్దపీట వేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా వ్యవసాయ రంగాన్ని ప్రోత్సహించాలి. ఇవాళ రైతు పరిస్థితి ఏ విధంగా ఉందో మనందరం చూస్తూ ఉన్నాం. పెట్టుబడి వ్యయం ఎక్కువైపోయి దిగుబడి పూర్తిగా రాని పరిస్థితుల్లో వ్యవసాయం నష్టాల్లో మిగులుతూ ఉంది రైతుకి. అటువంటి రైతుని నష్టాల నుంచి లాభాల బాటలోకి పయనింపజేయాలి, తద్వారా వ్యవసాయాన్ని పండగ చేయాలనే ఉద్దేశంతో ఇవాళ కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఆ దిశగా ప్రయాణం చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా సమగ్రమైన అవగాహన రైతాంగానికి కల్పించాలి. మరోపక్క మన ఆహార ఉత్పత్తులు ఏవైతే మనం ఉత్పత్తి చేసుకుంటా ఉన్నామో అవి విషపూరితంగా మారుతున్న పరిస్థితులు కూడా మనం చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఇవాళ అధికంగా ఎరువులు కానీ క్రిమి సంహారక మందులు కానీ వాడడం ద్వారా ఆహారం ఇవాళ విషతుల్యం అవుతూ ఉంది. దానివల్ల క్యాన్సర్ లాంటి రోగాలు వస్తున్నాయి అనేది కూడా ఇవాళ డాక్టర్స్ కానీ వైద్య నిపుణులు కానీ ఇటు వ్యవసాయ శాస్త్రవేత్తలు కానీ మనకు చెప్తున్న పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. అందుకోసం ఆ విషయంలో కూడా మనం జాగ్రత్త తీసుకోవాలి అనేది మనం రైతుల్లో అవగాహన కలిగించాల్సిన బాధ్యత ఇవాళ ఈ ఆత్మకమిటీ పైన ఉంది. యూరియా కొరత చవి చూసాం. ముఖ్యంగా యూరియా గురించి సంపూర్ణమైన అవగాహన మన ఎవరికీ లేని పరిస్థితి వస్తూ ఉంది. ఇవాళ యూరియాని ఎందుకు రైతాంగం వాడుతూ ఉన్నారు, దాన్ని ఏ విధంగా తగ్గించాలి అనే దానిపైన కూడా ఒక సంపూర్ణమైన అవగాహన మన రైతాంగానికి కలిగించాల్సిన అవసరం ఉంది. ఇవాళ కేంద్ర ప్రభుత్వం అయితే దానిపైన చాలా ప్రతిష్టాత్మకంగా కార్యక్రమాలు చేయాలని నిర్దేశించడం జరిగింది. ఇవాళ ఒక 45 కేజీల బస్తా యూరియా తీసుకుంటే కేంద్ర ప్రభుత్వం ఇవాళ 1930 రూపాయలు సబ్సిడీ ఇస్తూ ఉంది. రైతుకు వచ్చే ధర 266 రూపాయలు మాత్రమే. రైతుకి కేంద్ర ప్రభుత్వం ఎంత సబ్సిడీ ఇస్తుందనే విషయాన్ని తెలియక ఇది చాలా చౌకగా వస్తూ ఉంది, ఈ చౌకదాన్ని మనం వినియోగించుకోవాలి, ఎక్కువ యూరియా వేసినట్టయితే మనకు ఎక్కువ దిగుబడి వస్తుందనే ఒక తప్పుడు అభిప్రాయంతో ఈరోజు యూరియా వాడకం అధికంగా మనం వాడడం జరుగుతూ ఉంది. అదేవిధంగా క్రిమి సంహారక మందులకు వచ్చినప్పుడు కూడా పక్క రైతు ఏ విధంగా వాడాడు, అదేవిధంగా మన పొలంలో కూడా వాడదామనే ఒక ఆలోచన రైతాంగం చేయడం జరుగుతూ ఉంది. అది సరైన విధానం కాదు. ఎక్కడికక్కడ క్షేత్రస్థాయిలో అక్కడ భూసార పరీక్షలు జరగాలి. భూసార పరీక్షలు జరిగిన తర్వాత అక్కడ క్షేత్రానికి ఎంత అవసరమైన ఎరువులు వాడాలి, ఎంత అవసరమైన క్రిమిసంహారక మందులు వాడాలి అనే దానిపైన రైతాంగానికి కూడా ఒక స్పష్టమైన అవగాహన ఉండాల్సిన అవసరం ఉంది. అప్పుడు మాత్రమే మనం ఈ అధిక వాడకాన్ని తగ్గించగలుగుతాం, తద్వారా పెట్టుబడి వ్యయాన్ని తగ్గించగలుగుతాం అనేది కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ ఉన్నా. ముఖ్యంగా ఇవాళ కేంద్ర ప్రభుత్వం నానో యూరియాని కానీ నానో ఫెర్టిలైజర్స్ అన్ని విధాలుగా నానో ఫెర్టిలైజర్స్ని తీసుకురావడం జరుగుతూ ఉంది. అంటే ఒక ద్రవ రూపంలో ఇవాళ యూరియాని కానీ ఇతర ఫెర్టిలైజర్స్ని కానీ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. అది చాలా తక్కువ ధరకి తయారవుతూ ఉంది. 500 ml bottle 225 రూపాయలకి లభ్యమవుతూ ఉంది. అది ఒక ఎకరానికి సరిపోయే పరిస్థితి వస్తూ ఉంది. కానీ దానిపైన సంపూర్ణమైన అవగాహన లేక ఎంతసేపు ఈ నార్మల్గా ఉండే యూరియానే వాడాలి అనే ఒక ఆలోచనతో రైతాంగం ఉండడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా నానో ఫెర్టిలైజర్స్ వాడొచ్చా వాడకూడదా, ఎంతవరకు ఉపయోగం జరుగుతుంది, ఎంతవరకు వాటి వల్ల ప్రయోజనం చేకూరుతుంది రైతాంగానికి అనే దానిపైన కూడా ఆచార్య రంగా ఎన్జీ రంగా అగ్రికల్చర్ యూనివర్సిటీలో 2 సంవత్సరాలుగా దానిపైన పరిశోధనలు జరుగుతూ ఉన్నాయి. ఏది ఏమైనా మిగిలిన ఫెర్టిలైజర్స్ విషయం ఎలా ఉన్నా యూరియా వరకు సక్రమంగా పనిచేస్తుంది అనేది నిర్ధారణ అయింది. అందువల్ల రైతాంగానికి మనం ఈ నానో యూరియా కానీ నానో ఫెర్టిలైజర్స్ కానీ వాడకం పైన అవగాహన కలిగించడంతో పాటు ఎరువులు పురుగు మందులు అధిక వాడకం చేయకుండా ఒక క్రమశిక్షణతో ఎరువులు వాడే విధంగా కూడా మనం చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ఇవాళ ఉంది. అదేవిధంగా ఇవాళ కేంద్ర ప్రభుత్వం వికసిత్ కృషి సంకల్ప అభియాన్ అనే కార్యక్రమం ద్వారా ఈ నానో యూరియా, అదేవిధంగా యూరియా అధిక వాడకం ఇవన్నిటిపైన కూడా రైతుల్లో అవగాహన కలిగించాలనేది నిర్దేశించడం జరిగింది. దాన్ని కూడా ఈ ఆత్మా కమిటీలు, 2 ఆత్మా కమిటీలు కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకుని ముందుకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఇటీవల కాలంలో మన కనపర్తిలో మహాలక్ష్మిపేటలో ఒక రైతు సేంద్రీయ వ్యవసాయం చాలా ప్రతిష్టాత్మకంగా చేయడం జరిగింది. నేను ఆ క్షేత్రాన్ని సందర్శించడం జరిగింది. వ్యవసాయ శాఖ రాష్ట్ర స్థాయి అధికారులు కూడా సందర్శించారు, కలెక్టర్ గారు కూడా సందర్శించారు. త్వరలోనే అక్కడ రైతులతో ఒక కార్యక్రమం పెట్టి రైతులందరికీ సేంద్రీయ వ్యవసాయం పట్ల అవగాహన కలిగించాలనేది కూడా ఆలోచన చేయడం జరుగుతూ ఉంది. తప్పనిసరిగా దానిపైన కూడా వ్యవసాయ అధికారులతో సంధానం చేసుకుని ఆత్మ కమిటీ ఆ కార్యక్రమాన్ని కూడా ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటా ఉన్నా. ముఖ్యంగా ఇది యాదృచ్ఛికమో తెలీదు, భగత్ సంకల్పమో తెలీదు, నిన్నటి రోజున ప్రధానమంత్రి గారు ప్రధానమంత్రి ధనధాన్య కృషి యోజన అనే ఒక కార్యక్రమాన్ని నిన్న ప్రకటించారు. అంటే ఇది బడ్జెట్లోనే ప్రకటించారు. 3 ప్రోగ్రామ్సు, ఒకటి రైతులకు సంబంధించింది, ఒకటి మహిళలకు సంబంధించి, మూడోది యువతకు సంబంధించి. 3 పెద్ద కార్యక్రమాలను కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. దాని విధి విధానాలు నిన్నటి రోజున పూణే నుంచి ప్రధానమంత్రి గారు ప్రారంభించడం జరిగింది. అది ప్రారంభించిన మరుసటి రోజునే మనం ఇక్కడ ఆత్మ కమిటీ ప్రమాణ స్వీకారం చేయడం అనేది యాదృచ్ఛికం కావచ్చు, భగవత్ సంకల్పం కావచ్చు. అందువల్ల ఈ కమిటీ పైన ఒక గురుతరమైన బాధ్యత ఉంది. దాదాపు 34,500 కోట్ల రూపాయల ఖర్చుతో నిన్నటి కార్యక్రమాలను ప్రకటించారు. అంటే టోటల్ ప్రాజెక్ట్ వచ్చి 1,37,000 కోట్లు, నిన్నటి రోజున ప్రకటించి 24,000 కోట్లు ఏదైతే వరికి గోధుమకి సంబంధించి వినూత్నమైన కార్యక్రమాలు చేపట్టాలి, వ్యవసాయంలో అధునాతన పద్ధతులు చేపట్టాలనే దానిపైన కేటాయిస్తే 10,000 కోట్లు, 11,000 కోట్లు పప్పు ధాన్యాలు అభివృద్ధి కోసం కేటాయించడం జరిగింది. ముఖ్యంగా మనకు రంగంపేట మండలం తీసుకుంటే పప్పు ధాన్యాలు పంట కూడా విరివిగా ఉంటుంది. మన కిందంతా వరి అయినా అక్కడ పప్పు ధాన్యాలు. ఇవాళ ప్రపంచవ్యాప్తంగా ఉన్న పప్పు ధాన్యాలకు ఉన్న డిమాండ్ను దృష్టిలో పెట్టుకొని ఇవాళ కేంద్ర ప్రభుత్వం కూడా వరికి గోధుమకి ప్రాధాన్యత కన్నా ఇవాళ పప్పు ధాన్యాలకు కూడా ప్రాధాన్యత ఇవ్వాలి అనేది ఒక స్థూలప్రాయంగా వారు నిర్దేశించడం కూడా జరిగింది. ఎందువల్ల అంటే ఇవాళ ప్రపంచవ్యాప్తంగా పల్సెస్కి విపరీతమైన డిమాండ్ ఉన్న నేపథ్యంలో ఆ విధంగా చేస్తే రైతాంగానికి మేలు జరుగుతుంది, ప్రయోజనం చేకూరుతుంది అనే ఒక ఆలోచనతో కూడా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మన రాష్ట్రంలో నిన్నటి రోజున 4 జిల్లాలని మోడల్ జిల్లాలుగా తీసుకుని ఇక్కడ కూడా కార్యక్రమం చేపట్టారు. ఇది అన్ని జిల్లాలకి విస్తరిస్తారు. తప్పనిసరిగా దీంట్లో వ్యవసాయ పద్ధతుల్ని ఆధునీకరించడం ఒకటైతే, గ్రామీణ మౌలిక సదుపాయాలను ఏర్పాటు చేయడం మరొక అంశం, గ్రామీణ జీవనోపాధి కల్పన కోసం కూడా ఈ కార్యక్రమంలో ప్రధానమంత్రి ధనధాన్య కృషి యోజన కార్యక్రమంలో ఏర్పాటు చేశారు. మొత్తం వెరసి దేశవ్యాప్తంగా 1.7 కోట్ల మంది రైతులకి లబ్ధి చేకూరేలాగా ఈ కార్యక్రమాన్ని డిజైన్ చేయడం జరిగింది. ఇవన్నింటినీ ఆత్మా కమిటీ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్కి చేదోడు వాదోడుగా ఉండి ముందుకు తీసుకెళ్ళాలి. అదేవిధంగా గతంలో 2014-19 మధ్య కాలంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఆ రోజు వ్యవసాయానికి పెద్దపీట వేసి యాంత్రీకరణ చేయడం, యాంత్రీకరణ ద్వారా ఆ రోజు అనేక మిషనరీని రైతాంగానికి సబ్సిడీ పైన ఇచ్చాం.
కటింగ్ మెషిన్స్ కానీ, వరి కోత యంత్రాలు కానీ, ట్రాక్టర్లు కానీ, స్ప్రేయర్స్ కానీ ఇటువంటివి అనేకవి ఇచ్చాం. గత 5 సంవత్సరాలుగా వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో దాన్ని పూర్తిగా నిర్వీర్యం చేశారు. ఇవాళ మరలా మనం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరలా కార్యక్రమం మొదలుపెట్టాం. దీనికన్నా ప్రధానమైంది చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన భూసార పరీక్షలు. నేను ఏదైతే ముందు చెప్పానో భూసారాన్ని పరీక్షించడం ద్వారా ఏ క్షేత్రానికి ఎటువంటి ఎరువులు అవసరం, ఎటువంటి పురుగు మందులు అవసరం అనే దానిపైన ఒక సంపూర్ణమైన అవగాహన రైతుకు కలిగించడం ద్వారా తక్కువ ఎరువులు, తక్కువ క్రిమిసంహారక మందులు వాడి ఎక్కువ ఉత్పత్తి సాధించే విధంగా కార్యక్రమాలు చేపట్టాలని చంద్రబాబు నాయుడు గారి యొక్క సంకల్పం. లాలయ్య గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఆ విధంగా చంద్రబాబు నాయుడు గారు కూడా వ్యవసాయానికి పెద్దపీట వేసి 2014-19 కాలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా వ్యవసాయానికి ప్రత్యేకమైన బడ్జెట్ కూడా ప్రవేశపెట్టడం జరిగింది. ఆనాటి నుంచి ఇది ఒక సాంప్రదాయకంగా గత 10 సంవత్సరాలుగా మనం నిర్వహించుకోవడం కూడా జరుగుతూ ఉందనేది ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇవాళ వ్యవసాయానికి ఇంత ప్రాధాన్యత వచ్చిన నేపథ్యంలో ఈ ఆత్మా కమిటీ అనేది చాలా ముఖ్యమైన పాలకవర్గం. దీని బాధ్యతలు అపారమైన బాధ్యతలు ఉన్నాయి. వారు సక్రమంగా ఈ బాధ్యతలు నిర్వర్తించి రైతాంగానికి మేలు చేసే విధంగా చర్యలు తీసుకోవాలని సవినయంగా కోరుకుంటూ, మరి సీఎంఆర్ ధాన్యం విషయం కూడా ఒకసారి మనం ప్రస్తావించుకోవాల్సిన అవసరం ఉంది. గతంలో రైతాంగానికి ఏ విధమైన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఇబ్బందులు కలగజేసిందో మీ అందరికీ తెలుసు. మనం వచ్చిన తర్వాత అప్పటికే ఉన్న 1675 కోట్ల రూపాయలు బకాయిల్ని 2 విడతలుగా రైతాంగానికి విడుదల చేయడం కూడా జరిగింది. అటువంటి వ్యక్తులు ఇవాళ వ్యవసాయ రంగం గురించి, మెడికల్ కాలేజీల గురించి, ఇతర వ్యవహారాల గురించి మనల్ని విమర్శించడం, కూటమిని విమర్శించడం ఎంతవరకు సమంజసం ఒక్కసారి ఆలోచన చేయమని కోరుతా ఉన్నా. మనం వచ్చిన తర్వాత 2 సీజన్లు ధాన్యం కొనుగోలు జరిగింది. 48 గంటల్లో ధాన్యం డబ్బు ఇస్తామని ప్రకటించాం. కానీ 24 గంటల్లోనే చాలా వరకు ఇవ్వడం జరిగింది. మొన్నటి సీజన్లో ఒకే ఒక్కసారి మాత్రం ఒక నెల రోజులు మనకు వ్యవధి పట్టింది. ఎందువలన అంటే మనం ఊహించిన దానికన్నా ఎక్కువ మొత్తంలో రైతాంగం మనకి ధాన్యం అమ్మడం జరిగింది ప్రభుత్వానికి. ఎందువలన అంటే బయట మార్కెట్లో అమ్మడం కన్నా మద్దతు ధరకి ప్రభుత్వం కొనుగోలు చేసి 24 గంటల్లో సొమ్ము చెల్లించడం వలన రైతాంగం ప్రభుత్వానికి అమ్మడానికే ఎక్కువ మొగ్గు చూపించారు. అటువంటి నేపథ్యంలో ఊహించిన దానికన్నా 40% అధికంగా కొనుగోలు చేయడం వలన 1000 కోట్ల రూపాయలు చివరిలో బకాయిలు పడ్డాయి. దాన్ని కూడా కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారంతో రిజర్వ్ బ్యాంక్ నుంచి 1000 కోట్లు అప్పుగా తీసుకుని రైతాంగానికి మరలా చెల్లించడం జరిగింది.
మరి ఈ వ్యక్తులు, ఈ నాయకులు ఏ స్క్రిప్ట్ ఇస్తే ఆ స్క్రిప్ట్ ఇక్కడ మాట్లాడేసే నాయకులు మన నియోజకవర్గంలో కూడా ఉన్నారు. ఇటీవల కాలంలో మెడికల్ కాలేజీల ఏర్పాటు గురించి ఇక్కడ మన మాజీ నాయకుడు రోజు మాట్లాడుతూ ఉన్నారు. ప్రైవేటుకి వైద్యం వెళ్ళకూడదు, వైద్య విద్య వెళ్ళకూడదు అని ఆయన మాట్లాడుతూ ఉన్నారు. ఆయనకి ఈ సందర్భంగా నేను ఒకే ఒక్క ప్రశ్న వేస్తా ఉన్నా, ప్రభుత్వ రంగంలోకి ఎందుకు వెళ్ళలేదు, ప్రైవేట్ ప్రాక్టీస్ ఎందుకు చేస్తా ఉన్నారని ప్రశ్నిస్తా ఉన్నా. దానికి సమాధానం చెప్పమని డిమాండ్ చేస్తా ఉన్నా. మరి మీతో పాటు మీ అబ్బాయి ఒక వైద్యుడిగా వస్తే ఇవాళ గ్రాసిమ్ ఇండస్ట్రీస్ సౌజన్యంతో అధునాతనమైన 10 కోట్ల రూపాయలతో ఆసుపత్రి నిర్మాణం చేసి ప్రైవేటు రంగంలో వైద్యం ఎందుకు చేస్తా ఉన్నారు? ఇవాళ ప్రభుత్వ రంగంలో మీ ఇద్దరు ఎందుకు సేవలు అందించడం లేదు? ముందుగా దీనికి సమాధానం చెప్పిన తర్వాత మీరు ప్రైవేటు వైద్య విద్య గురించి కానీ, ప్రభుత్వ వైద్య విద్య గురించి కానీ, మెడికల్ కాలేజీల విషయంలో కానీ మాట్లాడే అర్హత ఉంటుందనేది ఈ సందర్భంగా ఈ సభాముఖంగా వారికి తెలియజేస్తూ మొట్టమొదటగా దాని మీద సమాధానం చెప్పమని డిమాండ్ చేస్తా ఉన్నా. ఇవాళ ఆడలేక మధ్యలో ఓడనే సామెత ఉంది మనకి. దాదాపు 8,480 కోట్ల రూపాయలు ఖర్చు అయ్యే 17 మెడికల్ కాలేజీని ప్రారంభిస్తున్నామని జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ప్రకటించడం జరిగింది. ఆ రోజు కేంద్ర ప్రభుత్వం అభ్యంతరం తెలియజేసింది, సాధ్యమయ్యే విషయం కాదు, ఇంత పెద్ద మొత్తాన్ని మీరు సేకరించలేరని చెప్పారు. మరోపక్క రాష్ట్రంలో ఉన్న ఆర్థిక శాఖ కానీ, ఆర్థిక నిపుణులు కానీ, వైద్య నిపుణులు కానీ చెప్పారు ఇది సాధ్యం కాదు అని. ప్రభుత్వం చూసుకుంటుంది, నేను చూసుకుంటాను, మీ అందరికీ సంబంధం ఏంటని అన్ని అభ్యంతరాలని తోసిరాజని ఆ రోజు ఈ మెడికల్ కాలేజీని ఏర్పాటు చేస్తానని ప్రకటించారు. తీరా చూసింది ఏంటి అంటే అరకొరగా ఒక 5 మెడికల్ కాలేజీని కొంతవరకు పూర్తి చేయడం జరిగింది. ఒకటి కేంద్ర ప్రభుత్వం కంప్లీట్ చేసింది, ఒకటి మనం వచ్చిన తర్వాత కంప్లీట్ చేయడం జరిగింది. ఆ విధంగా ఏడైతే మిగిలిన 10 ఏ విధంగా చెయ్యాలి? ఒక్క యాన్యువల్ మెయింటెనెన్స్కే 1,500 కోట్ల రూపాయలు అవుతా ఉంది. అటువంటి పరిస్థితిలో దీన్ని ముందుకు తీసుకెళ్లాలంటే పీపీపీ మోడల్ అద్భుతమైన మోడల్ అనేది గతంలో గుజరాత్లో ప్రూవ్ అయింది, తర్వాత ఉత్తరప్రదేశ్లో ప్రూవ్ అయింది. ఇవాళ నార్త్ ఇండియాలో 4 స్టేట్స్ దీన్ని పీపీపీ మోడల్ని టేకప్ చేయడం జరిగింది. ఇటువంటి నేపథ్యంలో ఇక్కడ కూడా దాన్ని తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ నాయకులు అర్థం చేసుకోవాల్సింది పీపీపీ మోడల్కి ప్రైవేటీకరణకి వ్యత్యాసం గమనించాలి. ఇందులో ఎక్కడ నేషనల్ మెడికల్ కౌన్సిల్ నియంత్రణలో మాత్రమే సీట్లు భర్తీ కానీ కాలేజీల నిర్వహణ కానీ జరుగుతూ ఉంటుంది. ఇవాళ ప్రైవేట్ మెడికల్ కాలేజీలు చాలా ఉన్నాయి. మనకు పక్కనే జిఎస్ఎల్ ఉంది, మెడికల్ సీట్లు ఇటు పీజీ సీట్లు కానీ ఇటు యూజీ సీట్లు కానీ ఏదైనా నేషనల్ కౌన్సిల్ ఆధ్వర్యంలోనే జరుగుతాయి తప్పించి యాజమాన్యాలు కనుసన్నల్లో జరగవనే విషయాన్ని కూడా మరి వారు గ్రహించాలి. మరి వారు ఎంఎస్ చేశారు, వారి అబ్బాయిని ఇటీవల కాలంలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేయించారు. కానీ ఏమాత్రం అవగాహన లేని వ్యక్తి ఈ విధంగా మాట్లాడడం చాలా చులకనగా ఉంది. ముఖ్యంగా నిన్నటి రోజున వారు మనం ఆటో డ్రైవర్ల సంక్షేమం కోసం ఏదైతే కార్యక్రమం నిర్వహించామో దాని గురించి ఒక మాట మాట్లాడారు. వారు గతంలో వైఎస్ఆర్సీపీ 10,000 రూపాయలు ఇచ్చింది ఆటో డ్రైవర్కి. ఇవాళ మనం 15,000 రూపాయలు ఇచ్చాం. ఆ రోజు కన్నా డబల్ ఇవాళ ఇచ్చాం లబ్ధిదారుల సంఖ్య. వారు నిన్న మాట్లాడుతూ వారు డిమాండ్ చేశారు 1,00,000 రూపాయలు ఇవ్వాలని. అంటే వారికి మానసిక స్థితి ఏ విధంగా ఉందో మనందరికీ అర్థమవుతూ ఉంది.